హాయ్ హలో తెలంగాణ ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. పాశమైలారంలో ప్రమాద స్థలాన్ని పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి. ఆ పాశమైలారం ఘటనపై సీఎం సీరియస్. ఆ ప్రమాదానికి సంబంధించిన వివరాలు తెలుసుకోండి, ఇక ముందు ఇలా జరగకుండా చర్యలు తీసుకోండి, గతంలో ఇలా జరిగిందా అన్నది ఆరా తీయండి. ఆ ప్రమాద స్థలిని పరిశీలించి అధికారులతో సీఎం సమీక్ష అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి ముందస్తుగానే చర్యలు తీసుకోవాలి. ఎక్కడెక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఓ 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు అయినటువంటి రియాక్టర్స్ ని కొద్దిగా కంపెనీ సెలవులు ఇచ్చేసి కొత్త రియాక్టర్స్ పెట్టి దీన్ని కంట్రోల్ చేయడానికి ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ ఈనాడు ఏళ్ల తరబడి అది పెట్టడంతో ఆ ఉన్నటువంటి సాంకేతిక ఇష్యూస్ తోని అదేవిధంగా డ్యామేజ్లు జరగడంతో ఈ విధంగా రియాక్టర్స్ బ్లాస్ట్ అవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో అంతమంది చనిపోయారంటే అది ఆషామాషి కాదు. ఈనాడు 42, 45 మంది ఇంకా శిథిలాల కింద ఎంతమంది ఉన్నారో కూడా తెలియాల్సి ఉంది. కాబట్టి ఇంకా శవాలు తీస్తూనే ఉన్నారు. సో హాస్పిటల్కి వెళ్ళినటువంటి క్షతగాత్రులు కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. మొత్తానికి 42, 45 మంది వరకు చనిపోయినట్టుగా వార్తా కథనాలు వస్తున్నాయి. కాబట్టి ఈ విధమైనటువంటి సంఘటనలు మరలా జరగకుండా చేయాలి. ఎందుకంటే ఈనాడు ఆ పర్యవేక్షణ లోపం వల్లనే మనకి ఒక ఇష్యూ జరిగినట్టుగా మనం చూసుకోవచ్చు. రియాక్టర్స్ పేలడం కానీ ఆ ప్రమాద దాటికి చుట్టూ ఉన్నటువంటి ఆ ఇల్లులు గోడలు కూడా మనకి క్రాక్స్ వచ్చినటువంటి సందర్భాలు కూడా ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా చనిపోయినటువంటి వారి కుటుంబాలకు సహాయార్థకంగా రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాల్సిందిగా కోరుతాం. సిగాచి పరిశ్రమలో 45కు చేరిన మృతుల సంఖ్య, ఆ క్షతగాత్రుల్లో కొందరి పరిస్థితి విషమం, కొనసాగుతున్న సహాయక చర్యలు. బుద్ధవనం ప్రత్యేక అధికారిగా మల్లెపల్లి లక్ష్మయ్య ప్రభుత్వ జీవో జారీ. నాగార్జున సాగర్ సమీపంలోని బుద్ధవనం ప్రాజెక్టు ప్రత్యేక అధికారిగా ఆ ప్రముఖ పాత్రికేయుడు సామాజికవేత్త మల్లెపల్లి లక్ష్మయ్యకి అధికారిగా ప్రత్యేక అధికారిగా మల్లెపల్లి లక్ష్మయ్యగా మనం చూసుకోవచ్చు. కృష్ణానదిపై high level bridge GO number 292 విడుదల. ఈ బ్రిడ్జితో జూరాల ప్రాజెక్టుకు కలిగే ప్రమాదం నివారించే అవకాశం. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హర్షం అన్నట్టు మనం ఇక్కడ వార్తా కథనాలు చూసుకోవచ్చు. కృష్ణానదిపై హై లెవెల్ బ్రిడ్జ్ అనమాట. సో ఆ ప్రజలకు దానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా మళ్ళా పైనుంచి ఇంకో బ్రిడ్జ్ చేసేటటువంటి ఆ చర్యలు తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. తెలంగాణ జలాల విషయంలో రాజీ పడేది లేదు. ఆ కేసీఆర్ హరీష్ రావు నీటి హక్కుల విషయంలో రాష్ట్రానికి నష్టం చేశారు. 811 టీఎంసీలో తెలంగాణకు 299 టీఎంసీలు చాలన్నారు. 68% జలాలు ఏపీకి కేటాయిస్తే అభ్యంతరం లేదని 2015లో సంతకం చేశారు కేసీఆర్. మళ్ళీ ఇప్పుడు ఎందుకు డ్రామాలు చేస్తున్నారు కేసీఆర్ గారు? మీరు హరీష్ రావు మీరు చేసిన ఉద్దారకమే మీది, మీరు మొత్తము అంత నాశనం చేసేసి ఈనాడు మరలా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వేస్తా ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? బనకచర్లకు అసలు మీరు ఏ విధంగా స్పందించి అప్పుడు సముద్రంలో జలాలు కలిస్తే నష్టం జరుగుతుంది, దాన్ని కాపాడుకోవాలి, బనకచర్ల కడితే ఏం కాదు అని చెప్పేసి ఎట్లా అన్నారు? సో ఈనాడు వచ్చి మళ్ళీ దాన్ని ముంగటేసుకొని ఒక రాజకీయంగా డ్రామా చేస్తూ ఉన్నారు దాన్ని. ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి జల దోపిడీకి సహకరించింది మీరే కదా.
ఇది మళ్ళా అంతా డ్రామా స్టంట్లు ముంగట, మీడియాల ముంగట. కూరగాయల సాగును ప్రోత్సహించాలి. చాలా మందకోడిగా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ పురోగతి. నర్సరీలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ కలి మొక్కలు ఉండకూడదు. ఆ రైతులకు ఆరోగ్యకరమైన మంచి మొక్కలను అందించాలి. డిసెంబర్ నెలాఖరుకు నాటికి సాగు లక్ష్యాన్ని పూర్తి చేయాలన్నట్టు, ఆ కూరగాయల సాగును కూడా ప్రోత్సహించాలన్నట్టు ఈనాడు వేరే స్టేట్ల నుంచి మనం తెప్పించుకోవడం జరుగుతుంది కాబట్టి మన స్టేట్లోనే దాన్ని ఇంకా సాగు పెంచుకోవాలన్నట్టు కూడా మనకి చెప్పడం జరిగిందనమాట. గురుకుల విద్యార్థులకు హై హెల్త్ కార్డులు, ఏదైనా అనారోగ్యం ఏర్పడితే ఆన్లైన్ ద్వారా ఉచితంగా వైద్య సేవలు. సంక్షేమ హాస్టల్లో, గురుకులాల్లో మెన్యూ బ్యానర్లు ఏర్పాటు చేయాలి. అన్ని వసతి గృహాల్లో దోమతెరలు ఏర్పాటు చేయాలి. రెసిడెన్షియల్ పాఠశాలలో భవనాలపైన సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేయాలి. ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో గురుకులాల్లో ఎక్కడ ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా మీరు ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా సమస్యలు ఏ విధంగా మేము చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈనాడు విద్యార్థుల సంక్షేమానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండాలి. చదువుకునేటటువంటి విద్యార్థులకు అన్ని వసతులు ఉండాలి. కాబట్టి విద్యార్థులారా, మీరు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, రెగ్యులర్ గా టచ్అప్ లో ఉండండి, మీరు మాత్రం ఇబ్బంది పడొద్దు. ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు వివి పట్టాభిరామ్ కన్నుమూత అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇంద్రజాలికుడు, మానసిక వైద్యుడిగా ప్రసిద్ధి. హిప్నోటిజాన్ని ప్రపంచంలోకి తీసుకొచ్చి ప్రజలను జాగృతం చేసే కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించిన నిపుణుడు పట్టాభిరామ్ మృతికి చంద్రబాబు, బండి సంజయ్, పవన్, లోకేష్ సంతాపం అన్నట్టు. వాస్తవానికి ఒక మంచి డాక్టర్ గా మనం చెప్పుకోవచ్చు. హిప్నాటిజం అంటే ఉన్నటువంటి వాళ్ళు మానసికంగా ఎంతో కుంగిపోతూ ఉంటారు. సో వాళ్ళని మంచిగా స్టడీ చేసి చాలా డెప్త్ గా ఆ పేషెంట్ గురించి తెలుసుకొని వాళ్ళతోని సంభాషించి వాళ్ళతో కూర్చొని మాట్లాడి అసలు వాళ్ళకి ఏ విధంగా చికిత్స, మెడికల్ గా కాదు మానసికంగా మాటలతోని వాళ్ళని ఏ విధంగా ఎన్విరాన్మెంటల్ పరంగా కానీ ప్రేమతోని ఏ విధంగా వాళ్ళని ట్రీట్మెంట్ చేయాలో ఆ విధంగా చేసేటటువంటి శక్తి హిప్నాటిజం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఇలాంటి డాక్టర్స్ మనకు అవసరం. సో తను కన్నుమూయడం చాలా బాధాకరంగా మనం భావించుకోవచ్చు. కాబట్టి మరి తన ప్లేస్ ని ఎవరు భర్తీ చేస్తారో చూడాలి. సో హిప్నటిజం అనేది ఆషామాషి కాదు. ఒక పేషెంట్ ని మెడిసిన్స్ లేకుండా ట్రీట్మెంట్ చేసేటటువంటి టెక్నిక్స్ ఈ హిప్నాటిజం ఉంటాయి అన్నమాట. తెలంగాణ రైజింగ్ 2047 లక్ష్యం దిశగా ఆ కార్యాచరణ. 2047 వరకు కథ కార్ఖాన ఎట్లుంటుందో ఏమో కానీ ఇప్పుడు అయ్యేటటువంటి 2047 దాకా ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడు అయ్యేది చెప్తే బాగుంటుంది. 1,00,000 కోట్లతో ఆర్డీఐ స్కీమ్, ఆ జాతీయ క్రీడా విధానం 2025కు కేంద్ర కేబినెట్ ఆమోదం. ఉపాధి ఆధారిత ప్రోత్సాహాలకై ఆ పథకానికి పచ్చజెండా. ప్రతి దరఖాస్తును సమగ్రంగా పరిశీలించాలి. అర్హమైన అన్నిటినీ పరిష్కరించాలి. తిరస్కరణకు గురైన కారణాలు లిఖిత పూర్వకంగా అందించాలి. భూభారతి పోర్టల్లో దరఖాస్తులు నమోదు ప్రక్రియ పూర్తి. ఈ 594 మండలాల్లో 10,226 రెవెన్యూ సదస్సులు నిర్వహించాం. సదస్సులు నిర్వహించడం కాదు, ఎన్నిటికీ పరిష్కారం చూపించినారో అది చెప్పాలి. నిర్వహించడం ఎవరైనా నిర్వహిస్తారు కానీ పరిష్కరించిన ఎన్ని సమస్యలు పరిష్కరించడం అది చెప్పాలి.
తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచందర్ రావు ఒకడే నామినేషన్ వేయడంతో ఎన్నిక ఏకగ్రీవం ప్రకటించిన అధ్యక్ష ఎన్నికల ఇన్ఛార్జ్ కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే. చాలా కాలంగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎన్నికపై ఉన్న సస్పెన్షన్ కు తెరవడింది. ఆ బీజేపీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచందర్ రావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు అధ్యక్ష ఎన్నికల ఇన్ఛార్జ్ కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే మంగళవారం ప్రకటించారు. మొత్తానికైతే రామచందర్ రావు, మాజీ ఎమ్మెల్సీ రామచందర్ రావు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నారన్నమాట. మరి ఏ విధంగా బీజేపీని ముందుకు తీసుకెళ్తారో చూడాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో నేను వార్తా విశేషాలు. నమస్తే.